Vijayasai Reddy గారు రాజకీయాలకు గుడ్ బై చెప్పడం, అదేవిధంగా తన ఎంపీ పదవికి రాజీనామా చేస్తాను అనేసి చెప్పడం చాలా ఫాస్ట్గా జరిగిపోయాయి. ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదైతే షాక్ అనేసి చెప్పుకోవాలి. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మాత్రం పెద్ద పండగ, వాళ్ళు ఎల్లో మీడియాకి ఇంకా చాలా పెద్ద పండగ. విజయసాయి రెడ్డి గారు అలా ట్వీట్ చేశాడో లేదో, నా సామిరంగా ఏబిఎన్లో మాత్రం ఆ వెంకటకృష్ణ అయితే నా సామిరంగా డిబేట్ల మీద డిబేట్లు పెట్టి సావదొబ్బుతున్నాడు. తమ్నేల్స్ మాత్రం విచిత్ర చిత్ర విచిత్రంగా వేస్తాడు. వాడే ఎస్ అంటాడు, మళ్ళీ కాసేపటికి కాదంటాడు. వాడు ఫస్ట్ ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారికి సాయన్న అంటే సాయిరెడ్డి గారు, అదేవిధంగా రామన్న పోటు అని చెప్పేసి తమ్నేల్స్ చేసి మరి రాశాడు. రామన్న అంటే అయోధ్య రామిరెడ్డి గారు, సాయన్న రామన్న జగన్మోహన్ రెడ్డి గారికి పోటు అని చెప్పేసి పెద్ద తమ్నేల్స్ చేసి ఒక పక్క మన వెంకట వెంకటకిట్టుగాడు, తర్వాత విజయసాయి రెడ్డి గారి ఫోటో, అయోధ్య రామిరెడ్డి గారి ఫోటో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి పెద్ద తమ్నేల్ వేశాడు. జగనన్నకి సాయన్న, జగన్కి సాయన్న, రామన్న పోటు అని చెప్పేసి పెద్ద తమ్నేల్ చేసి రాశాడు. మళ్ళీ కాసేపటికే కాసేపటికే మళ్ళీ ఇంకొక తమ్నేల్ మళ్ళీ మార్చేశాడు. ఏమని రాశాడు, విజయసాయిరెడ్డి గారి రాజీనామా వెనుక జగన్ ప్లాన్, విజయసాయిరెడ్డి గారి రాజీనామా వెనుక జగన్ ప్లాన్. ఒరే మీ దుంపలు తెగ, ఒక వార్త రాయండి రా నాయన, ఒక దాని మీద కొంచెం ఒక దాని మీద అయినా సరే మీరు స్టాండర్డ్గా నిలబడండి. కాసేపు మీరే పోటు అంటారు, తర్వాత కాసేపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ అంటారు. ఇంకా అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్లానే. మరి అన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ప్లాన్ అయినప్పుడు ఆయన పార్టీ, ఆయన నాయకులు, ఆయన ఇష్టం. మరి బొక్కలో కొంచెం మీకెందుకు మళ్ళీ వార్తలు? ఎన్ని రకాలుగా వార్తలు రాయాల్సినంత అవసరం ఏముంది? తెలుగుదేశం పార్టీ అధికారంలో, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రాలేదు? ఆనాడు మీరు ఏమైనా పెద్ద పెద్ద మాటలు రాశారా? ఇలాంటి తమ్నేల్స్ చేసి మరి రాశారా? లేదు కదా. ఏమిరా వెంకటగిట్టిగా నేర్చుకోండిరా నాయనా. ఇందాకే జగన్మోహన్ రెడ్డి గారికి సాయన్న రామన్న వెన్నుపోటు అంటాడు, మళ్ళీ కాసేపటికే ఏదో ఒక్క మాట మీద నిలబడండి. పిచ్చ పిచ్చగా తమ్నేల్స్, పిచ్చ పిచ్చ వార్తలు, పెద్ద పెద్ద దిగ్గజ విశ్లేషకులు అని చెప్పేసి వాళ్ళ పచ్చ నాయకులు అంతా తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని ఏదేదో మాట్లాడిస్తారు. తర్వాత ఆయన కడపకు సంబంధించి, పులివెందులకు సంబంధించి బీటెక్ రవి అనేసి ఒక ఆయన ఉంటాడు. ఆయన ఇది ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. సాయిరెడ్డి గారు అప్రూవర్గా మాట్లాడతారు, మా సాయిరెడ్డి గారు అప్రూవర్గా మారి మారిపోతాడు, జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేస్తారు, పులివెందులలో మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి, బైపోల్ ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి ఆయన ఏదో మళ్ళీ ట్వీట్ చేశాడు. తర్వాత అక్కడ మన అయ్యన్న పాత్రుడు కుమారుడు ఆయన ఇంకో మాట అన్నాడు, ఓ విజయసాయిరెడ్డి గారు మీరు రాజీనామా చేసి సైలెంట్ ఉన్నంత మాత్రాన్ని నిన్ను వదిలేది లేదు, ఆ సైరా పంచులు అని చెప్పేసి మా మీద పంచులేసావు కదా, నేను తాడు తీస్తామని చెప్పేసి ఆయన ఒక పక్క. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలివేషన్స్, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, నెంబర్ టూ కూడా అయిపోయింది, నెంబర్ త్రీ ఇంకేం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా పూర్తిగా జీరో అని చెప్పేసి రాశారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా జీరోనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులే లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవ్వరు లేరు. ఇంకందరూ కూడా ఆ పార్టీ ఆ పార్టీలోకి ఈ పార్టీలోకి జంప్ అవడం, లేకపోతే సైలెంట్గా ఉండడం ఏదో జరిగిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకెవరు లేరు నాయకులు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప కదా. మీకు దమ్ము ఉంటే రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో, లేకపోతే మధ్యలో ఈ జమ్లి గిమ్లి అంటున్నారు కాబట్టి ఒకవేళ రెండు వేల ఇరవై ఏడులోనో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ వస్తే తెలుగుదేశం పార్టీ ఇండివిజువల్గా వెళ్ళి పోటీ చేసే దమ్ముందా? ఈవెన్ జనసేన పార్టీ అయినా సరే ఇండివిజువల్గా వెళ్ళి పోటీ చేసే దమ్ముందా? బీజేపీ వాళ్ళకైనా సరే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎవరు లేరు కదా నాయకులు, అందరూ కూడా వెళ్ళిపోతున్నారు కదా, ఎవరు లేరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఉన్నాడు అంతే, ఇంకెవరు లేరు. సొంత ఫ్యామిలీ లేదు, వాళ్ళ చెల్లి కూడా వెళ్ళిపోయింది, వాళ్ళ తల్లి దూర దూరంగా ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ లేరు. ఆయన నమ్ము ఆయన కొంతమంది నాయకులు నమ్ముకుంటే ఆ నాయకులు కూడా వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళే చెప్తున్నారు కదా. ఇప్పుడు నెంబర్ టూగా ఉన్నటువంటి సాయిరెడ్డి గారే వెళ్ళిపోయారు. ఇంకా రేపో మాపో అయోధ్య రామిరెడ్డి అంటున్నారు, తర్వాత వైవి సుబ్బారెడ్డి అంటారు, ఇంకా అందరూ వెళ్ళిపోయారు, ఇంకెవరు లేరు. ఈవెన్ బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా వెళ్ళిపోయాడు. చాలామంది సాన్నిహిత్యంగా ఉన్నటువంటి అందరూ కూడా వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఉంటాడు, ఆయన ఒక్కరే పోరాటం చేస్తాడు. ఆయన కింద ఉండేది ఓన్లీ క్యాడర్, అంటే కార్యకర్తలు మాత్రమే ఉంటారు. ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇదే ఇదే దమ్ము ధైర్యంతో సింగిల్గా వెళ్తాడు. ఆయన సింగిల్గానే పోటీ చేస్తాడు. వాళ్ళ కార్యకర్తల చేత వేరే పార్టీ జెండాను మోపించరు. ఈయన సింగిల్గానే వెళ్తాడు, ఆయన దగ్గర నాయకులు లేరు కదా. మరి వాళ్ళకే వాళ్ళకే తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ మంచి ఆయుధం. మరి వాళ్ళకంతా కూడా సింగిల్గా వెళ్ళి దమ్ముందా? అవి మాట్లాడుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లీడర్ లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ఏంది సోది. వాళ్ళ ఆ లబడా బ్యాచ్ ఒకటి ఉంది, గలగలగల మాట్లాడుతూనే ఉంటారు ఇంకా ఎల్లో మీడియాలో కూర్చొని. మారండి అయ్యా స్వామి. జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తి ఇప్పటికి కూడా అందరికీ ఆ తెలుగుదేశం జనసేన బీజేపీ వాళ్ళకి సుసు. మళ్ళీ వాళ్ళంతా కూడా ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు.